Tea Time ఇక్కడ టీ ఎంత ఫేమసో ఒక పేరు కూడా అంతే ఫేమస్. ఆయన ఎంతో మంది వ్యాపారవేత్తలకు ఇన్స్పిరేషన్. వ్యాపార రంగానికే అతనొక సెన్సేషన్. ఆయనే Tea Time founder Uday Srinivas. ఒకప్పుడు వ్యాపార రంగంలో ఈ పేరు ఎక్కువగా వినబడేది. ఇప్పుడు రాజకీయాల్లో కూడా ఈ పేరు మారుమ్రోగిపోతుంది. దుబాయ్లో లక్షల జీతాన్ని వదిలి కేవలం ఐదు లక్షల పెట్టుబడితోనే టీ టైం అనే సంస్థని ప్రారంభించారు. అది ప్రారంభమైన తక్కువ కాలంలోనే కోట్ల టర్నోవర్ కంపెనీగా దాన్ని తీర్చిదిద్ది వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేశారు ఉదయ్ శ్రీనివాస్. పవన్ కళ్యాణ్కి వీరాభిమాని అయిన ఉదయ్ ఆయనపై ఇష్టంతో రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవలో నిమగ్నమయ్యారు. అప్పటి నుంచి రాజకీయంగా కూడా ఆయన పేరు హల్చల్ చేస్తూనే ఉంది. ఇక తాజాగా కాకినాడ ఎంపీ అభ్యర్థిగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ను జనసేనాని ప్రకటించారు. గత కొంతకాలంగా పిఠాపురం ఇన్ఛార్జిగా ఉన్న ఉదయ్ శ్రీనివాస్ను కాకినాడ లోక్సభ అభ్యర్థిగా ప్రకటించడంతో మరోసారి పొలిటికల్గా హాట్ టాపిక్గా నిలుస్తున్నారు ఉదయ్. కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ తనకు తమ్ముడి లాంటి వాడని జనసేనాని pawan kalyan వ్యాఖ్యానించటం, janasena పార్టీ కోసం తన కోసం ఎన్నో త్యాగాలు చేశారు అని కొనియాడటం, కూటమి శ్రేణులు ఉదయ్ శ్రీనివాస్ గెలుపునకు సహకరించాలని pawan kalyan కోరటంతో ఉదయ్ శ్రీనివాస్ గురించి తెలియని వారు ఆయన గురించి, ఆయన స్టామినా గురించి తెలుసుకోవటానికి తెగ సెర్చ్ చేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఉదయ్ శ్రీనివాస్ గురించి అన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉదయ్ శ్రీనివాస్ పూర్తి పేరు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. ఈయన సొంతూరు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కడియం ప్రాంతం. టెన్త్ వరకు కడియంలోనే చదువుకున్న ఉదయ్ ఇంటర్ పుదుచ్చేరిలో పూర్తి చేశారు. ఇక తరువాత హైదరాబాద్లోని టీఆర్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగంలో చేరారు. అనంతరం దుబాయ్ వెళ్లి రెండు వేల పదమూడు వరకు కొన్ని IT కంపెనీలలో లక్షల జీతాలు తీసుకుంటూ పనిచేశారు. రెండు వేల పదిహేనులో ఉద్యోగం మానేసి తన బిజినెస్ని స్టార్ట్ చేయటానికి ఇండియాకి తిరిగొచ్చారు ఉదయ్ శ్రీనివాస్. ఇక రెండు వేల పదహారులో తన ఐడియా అయిన మొదటి టీ టైం అవుట్లెట్ని ప్రారంభించారు. తన మొదటి అవుట్లెట్ ఐదు లక్షలతో ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రిలో నూట యాభై చదరపు అడుగుల స్థలంలో రెండు వేల పదహారులో ప్రారంభమైంది. అదే ఏడాదిలో వంద అవుట్లెట్లని ప్రారంభించి రెండు కోట్ల టర్నోవర్ని చేరుకున్నారు. ఇప్పుడు భారతదేశమంతటా సుమారు మూడు వేల టీ టైం అవుట్లెట్లు ఉన్నాయి. మొదటి అవుట్లెట్ మినహా మిగిలినవన్నీ ఫ్రాంచైజీలే. ఉదయ్ కేవలం ముగ్గురు వ్యక్తులతో మొదటి అవుట్లెట్ని ప్రారంభించాడు. ఇప్పుడు నలభై ఐదు మంది ఉద్యోగులు టీ టైం కోసం పనిచేస్తున్నారు. నెలకు Tangella Uday Srinivas tea time outlet ద్వారా ముప్పై ఐదు కోట్లకు పైగా సంపాదిస్తున్నట్లు తెలుస్తోంది. ఏడాదికి నాలుగు వందల అరవై కోట్ల టర్నోవర్ ఆదాయం. ప్రస్తుతం నలభై ఐదు మంది ఉద్యోగులతో వివిధ అవుట్లెట్లకు ముడి పదార్థాల సోర్సింగ్, సరఫరాని నిర్వహిస్తున్నారు. దీంతో పాటు మార్కెటింగ్, ఇతర అంశాలను పర్యవేక్షిస్తున్నారు. హైదరాబాద్లోని బంజారా హిల్స్లో హెడ్ ఆఫీస్ ఉంది. ఒక్క హైదరాబాద్లోనే రెండు వందల ఎనభై టీ టైం అవుట్లెట్లు ఉన్నాయి. ఇప్పుడు మొత్తం పదిహేడు రాష్ట్రాలలో దాదాపు మూడు వేలకు పైగా టీ టైం అవుట్లెట్లు ఉన్నాయి. దేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న టీ చైన్లలో ఒకటిగా టీ టైం అవుట్లెట్ చేరింది. కాశీ నుంచి కన్యాకుమారి వరకు పదిహేడు రాష్ట్రాలలో మూడు వేల దేశీ టీ టైం అవుట్లెట్లను తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ అవుట్లెట్ల ద్వారా సుమారు ముప్పై వేలకు పైగా ఉపాధి అవకాశాలు కల్పించారు. అంతేకాదు, దేశవ్యాప్తంగా ఎనిమిది వందల మంది పారిశ్రామికవేత్తలను తయారు చేశారు. ఇకపోతే తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ భార్య బకుల్ ఆయుర్వేద వైద్యురాలుగా పనిచేస్తున్నారు. ఈ దంపతులకు అన్య అనే కుమార్తె ఉంది. నాణ్యత, రుచితో పాటు సరసమైన ధరలో రాజీ పడకుండా భారతదేశమంతటా ప్రతి నలుమూలలా టీ టైం అవుట్లెట్లను కలిగి ఉండాలనేది తన కల అని తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పదే పదే చెబుతూ ఉంటారు. మరింతటి విజనరీ, సక్సెస్ఫుల్ పర్సన్ చట్టసభల్లో అడుగు పెడితే మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపటం ఖాయం అని భావించే పవన్ ఆయనకు ఎంపీ టికెట్ ఖాయం చేశారేమో మరి. మరి రాబోయే ఎన్నికల్లో ఆయన ఎంపీగా ఘన విజయం సాధించి పార్లమెంటులో అడుగుపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఉదయ్ శ్రీనివాస్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.